का करे रिया? गोडाउन खाली करे रिया का?
एनी कार ले जावी।
ना, कार में नहीं सही है, उसी को बाहर
कार में दिखना है ना।
ना, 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 कार नहीं ना। ए भाई।
ना, ना, आज नहीं, कमर दे तो कोने को घर खावड़ी, बाल ले लीजिए। बाल अन्नी कार अन्नी, अनिल की कार नहीं है।
भाई, बड़े पौने बनो, डुबाना व्हीकल्स पूरा।
ना, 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 मैं तो भरोसा कोई भाई। मैं ही ले, मैं ले। तो मम्मी ने बताइए। वो मत जाओ, मत जाओ।
रे, नाली है वहाँ निकले। राजा। क्या बात करो, क्या एक बात करो। Media, media.
Hello guys, మా ఇంటి దగ్గర వాటర్ వచ్చేసింది.
हाँ, बोल, इधर दिखो, बोल।
మా ఇంటి దగ్గర వాటర్ వచ్చేసింది. మా ఊళ్ళు ఇక్కడ అక్కడ పడిపోయారు.
జై భారత్ గ్రూప్ సభ్యులకు నమస్తే బ్రదర్. మన కాకాని టోల్ గేట్ దాటిన తర్వాత, కాజా టోల్ గేట్ దాటిన తర్వాత ఇది పరిస్థితి, బళ్ళు పోవట్లేదు. దయచేసి ఎవరు కూడా హైవే మీదకి ఎక్కబాకండి. ఎవరన్నా కానీ హాల్టింగ్ అయినా సరే, కిరాయి అయినా సరే, అది వస్తుంది, బొలోరా వస్తుంది, బొలోరా మునుగుతుంది చూడండి వీడియోలో. అది బొలోరా పరిస్థితి. దయచేసి బళ్ళు ఎవరైనా హైవే ఎక్కున్నా కానీ తీసుకొని వెళ్ళిపోండి వెనక్కి, వద్దు, రావద్దు హైవే మీదకి. దయచేసి హైవే మీదకి రావద్దు బ్రదర్.
చూసా వరద, చూసా వరద అంటే ఇదే. ఓకే, ఇక అప్పుడు ఎలా మునిగిపోయిందో.
ఇది వన్ టౌన్ జెండా చెట్టు స్టాండ్ అండి. బోడే మాటలు, అమ్మ వాటలు, జెండా చెట్టు, హిందీ స్కూలు, మాల్పాన్ రోడ్లు ఇవన్నీ మునిగిపోయినాయండి. ఇటు పక్క దయచేసి ఎవరు రామాకండి. నడు మధ్యలో వరకు వచ్చింది వాటరు, చాలా ఇబ్బందిగా ఉంది. దయచేసి ఇటు పక్క ఎవరైనా రాదాకా ఆలోచించమాకండి. వాటర్ బాగా ఇబ్బంది పడుతుంది. మా ఆటోలు అయితే మునిగిపోయాయి, చాలా ఇబ్బంది పడుతుంది. ఇక్కడ బళ్ళు తీయడానికి కూడా ఇబ్బంది పడుతున్నాము.
మొత్తం చుట్టుపక్కల అంతా కూడా నీళ్ళు ఉన్నాయండి. మొత్తం ఇక్కడ ముగ్గురు ఇరుక్కుపోయాం, షెడ్ మీద ఉన్నాం. సునీల్, అశోక్.
ఏమో మధ్యగట్ట కూడా ప్రమాదం ఉందండి.
ఆగు. ఒక్క నిమిషం, ఇక్కడ ఆపు. ఆగు, ఆగు, ఇక్కడ ఆపు. ఇక్కడే ఇక్కడే.
అబ్బా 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 అబ్బా.